హలో అండి, welcome to my channel. మనం దేవీ నవరాత్రుల గురించి చెప్పుకుంటున్నామండి. రోజుకొక అలంకరణ. అదేవిధంగా ఈరోజు కూడా అంటే మూడవ రోజు అమ్మవారు ఏ అలంకరణతో మనకి దర్శనమిస్తారు, ఏ నివేదన చేయాలి, అమ్మవారు ఎలాగ ఆవిర్భవించారు, అలాగే అమ్మవారి యొక్క శక్తిపీఠం గురించి, ఆ వివరాల గురించి, ఆ విశేషాలు అవన్నీ మనం ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నామండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వెళ్ళిపోదాం వీడియోలోకి. అశ్వియుజ శుద్ధ తదియ మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకరణతో మనకి దర్శనమిస్తారండి. అయితే మరి అమ్మవారికి ఏ నివేదన చేయాలి అంటే కొబ్బరన్నం అమ్మవారికి నివేదన చేయాలి. అలాగే ముందు వీడియోలో చెప్పుకున్నట్టు వడపప్పు పానకం కూడా తప్పనిసరిగా నివేదన చేయాలి. అలాగే అన్నపూర్ణాష్టకం చక్కగా చదివితే చాలా మంచిదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రంగు గంధం రంగు అండి. ఇక అన్నపూర్ణాదేవి ఎలా ఆవిర్భవించింది అన్నది మనం ఈరోజు ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. అన్నపూర్ణాదేవి ఆవిర్భావం గురించి ప్రత్యేకంగా ఒక రోజు కాకుండా నవరాత్రుల్లో భాగంగా ముఖ్యంగా దసరా నవరాత్రులు మూడో రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. అలాగే ఆహారానికి దేవత అయిన ఆమె అన్నదాతగా లోకానికి భిక్ష పెడుతుందండి. అయితే పురాణాల కథనం ప్రకారం అన్నపూర్ణాదేవి ఆవిర్భావం గురించి ఒక ప్రసిద్ధి గాథ ఉంది. ఒకసారి శివుడు పార్వతీదేవిని అవహేళన చేస్తూ అన్నం వంటి లౌకిక విషయాలన్నీ వ్యర్థమని అన్నాడట. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి భిక్షాటన చేయడానికి సింహాసనంపై కూర్చుని జగత్తుకు అన్నం పంపిణీ చేసి ఆహారానికి ఉన్న ప్రాముఖ్యతను అలాగే పోషణ యొక్క ప్రాముఖ్యతను చాటిందట. అన్నపూర్ణాదేవి ఆహారానికి మరియు పోషణకు దేవత. భక్తులు ఆమెను పూజించడం ద్వారా అన్నానికి ఏ లోటు లేకుండా ఆశీర్వాదం పొందుతారట. అయితే ఇక దేవీ నవరాత్రుల సమయంలో మూడో రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తారు అండి. అమ్మవారి ఆవిర్భావం గురించి విశేషం. అయితే ఇక అమ్మవారి శక్తిపీఠం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
అన్నపూర్ణాదేవికి ప్రత్యేకమైన శక్తిపీఠం అన్నది ఎక్కడా లేదండి. ఒక ప్రసిద్ధి చెందిన ఆలయం ఒక కాశీలో అంటే వారణాసిలో ఉన్న ఆలయమే చాలా ప్రసిద్ధికరమైన ఆలయం, ప్రసిద్ధి చెందిన ఆలయం. అయితే కాశీ లేదా వారణాసి అంటే అందరికీ గుర్తొచ్చేది విషయాలు పవిత్ర గంగా నది, అలాగే కాశీ విశ్వనాథుడు. వీటితో పాటు అతి ముఖ్యమైన మరో ప్రదేశం కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం అండి. ఇక్కడ ప్రజలు ఎప్పుడూ ఆకలితో అలమటించరట. అందరికీ అన్నం పెట్టే అమ్మగా అన్నపూర్ణను భక్తులు కొలుస్తారు. పరమశివుని సతీమణి పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఈ భూమిపై మానవులు బ్రతకడానికి తిండి, నీరు ఎంత ముఖ్యమైనవో అందరికీ తెలిసిందే కదా. కాశీలో అందరి దాహాన్ని గంగమ్మ తీరిస్తే ఆకలిని అన్నపూర్ణమ్మ తీరుస్తుందట. ప్రజలకు అక్కడ ఎప్పుడూ సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది. కాశీ విశ్వనాథ ఆలయానికి సమీపంలో విశ్వనాథ్ గల్లీలోని అన్నపూర్ణాదేవి ఆలయం ఉన్నది. కాశీ అన్నపూర్ణాదేవికి సంబంధించి ప్రముఖంగా ఒక కథ ప్రచారంలో ఉంది. పవిత్ర హిందూ గ్రంథాల పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడట. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలు వెనక్కి తీసుకుని భిక్షపాత్రను పట్టుకుని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్లు చెప్తున్నారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్కుట్ పండగలో సంవత్సరానికి ఒక్కసారి భక్తులకి దర్శనం ఇస్తుంది. ఇతర రోజుల్లో అన్నపూర్ణ ఆలయం గర్భగుడిలో అమ్మవారి విగ్రహం ఇత్తడి రూపంలో భక్తులకి దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో నిర్వహించే అన్కుట్ ఉత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారు. వారికి ఇక్కడ ప్రత్యేక నాణేలను కూడా పంపిణీ చేస్తారు. కాశీలో ప్రజలు ఎవరూ ఆకలితో ఉండకుండా అన్నపూర్ణాదేవి చూసుకుంటుందని భక్తుల విశ్వాసం.
ఇదండి అన్నపూర్ణాదేవి యొక్క చరిత్ర, అలాగే కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం విశిష్టత.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాకులదోషపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ, మాతా అన్నపూర్ణేశ్వరీ.
మళ్ళీ మరొక వీడియోతో మీ ముందు ఉంటాం. Thank you. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.